మిధున రాశి వారికి జనవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ గురువు మిధున రాశి వారికి జన్మంలోనే నెలంతా సంచారం చేస్తారు. జన్మంలో గురు సంచారం గోచార రీత్యా శుభ ఫలితములు ఇవ్వజాలదు. అక్కడ మన ప్రవర్తన, మన ఆలోచన ధోరణి అంతా భిన్నంగా ఉంటుంది. ఎక్కువగా మనం చెడు వైపుకే ఆకర్షితులయ్యేటటువంటి అవకాశం మిధున రాశి వారికి గురువు కల్పిస్తూ ఉన్నాడు. చేత మనమే మనంతట మనమే దాన్ని నియంత్రించుకునే ప్రయత్నం చేయాలి. గురువును ప్రసన్నం చేసుకోవాల్సి ఉంటుంది, గురుగ్రహాన్ని ఆ విధంగా ఉంటుంది. ఇకపోతే తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతుంది. తృతీయ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఈ మిధున రాశి వారికి అందిస్తూ ఉన్నారు. ఏంటంటే మిధున రాశి వారికి ఇంట్లోనూ బయట, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాల్లో ఎవరో ఒకటి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు. వారు చేసే అన్ని చోట్ల కూడా ఏ వృత్తి చేయనటువంటి ఇంట్లో దగ్గర కూడా మన కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరిస్తూ ఉంటారు. ఆ సహకారం వల్ల ఇంతమంది మనకున్నారు అనేటువంటి ఒక మనోధైర్యంతో మనం చేసేటటువంటి వృత్తిలో ఒక మరొక మెట్టి ఎక్కడానికి మనకి మంచి అవకాశంగా కల్పిస్తూ ఉన్నారు కేతు భగవానుడు ఇక్కడ. ఇకపోతే సప్తమ ఈ మిధున రాశి వారికి సప్తమ అష్టమ స్థానాలలో 4 గ్రహాలు, అవే 4 గ్రహాలు సప్తమంలో సంచరించేటటువంటి శుక్ర, రవి, కుజ, బుధ గ్రహాలే మళ్ళీ వాటి యొక్క సంక్రమణం చెంది మకరంలో అంటే అష్టమ స్థానంలో సంచరిస్తూ ఉంటారు. ఇది దీని ఫలితాలు ఏ ఏ గ్రహానికి విడివిడిగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాము. శుక్రుడు 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ 12వ తారీఖు వరకు ఉంటారు. ఈ 7వ స్థానంలో శుక్రగ్రహ సంచారం అనేటటువంటిది శుభప్రదమైనటువంటి ఫలితములను ఇవ్వజాలదు. గోచార రీత్యా 7వ స్థానంలో శుక్ర భగవానుడు అనుకూలమైన ఫలితములు ఇవ్వడు. తదుపరి 13వ తారీఖు నుంచి నెలాఖరు వరకు అష్టమ స్థానంలో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు. సకానికి పైగా రోజులు మనకి ఈ మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు శుక్ర భగవానుడు. 8వ స్థానం కాబట్టి మనకి మంచి శుభప్రదమైనటువంటి వార్తలు వినటము, అలాగే భార్య విషయంలో కూడా మంచి సంతోషంగా ఉండటము, హఠాత్తుగా ధన లాభం రావటము, అలాగే శత్రువుగా ఉన్నటువంటి వాళ్ళు మిత్రులుగా మారటము, ఇట్లాంటి చాలా చోట్ల మనకి సన్మానాలు, మంచి పేరు ప్రఖ్యాతులు రావటము, ఇవన్నీ కూడా మనకి జరుగుతూ ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది అష్టమ స్థానంలో వెళ్ళిన తర్వాత. మొత్తం మీద 17 రోజులు మాత్రం, ఒక 12 రోజులు మాత్రం ప్రతికూలమైన ఫలితాలు, తదుపరి మిగతా రోజులంతా నెలంతా కూడా శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు శుక్ర భగవానుడు. ఇక్కడ రవిని తీసుకున్నట్టయితే సూర్య భగవానుడు సప్తమ స్థానమైనటువంటి ధనురాశిలో 14వ తారీఖు వరకు ఉంటారు. దీన్ని ధనుర్మాసం అంటారు. ఇది శ్రీ వైష్ణవులకి ఈ విష్ణు దేవాలయాల్లోనూ మంచి పరమ భక్తి ప్రపత్తులతోటి చాలా విరాజిల్లుతూ ఉంటాయి. ఈ విధమైనటువంటి కాలం అంతా కూడా ఇక్కడ 7వ స్థానంలో జరుగుతుంది. కానీ మనకి ఈ రాశి వారికి మాత్రం, మిధున రాశి వారికి మాత్రం శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే ఏమీ గోచరించవు. అక్కడ 7వ స్థానంలో ఉన్నారు కాబట్టి భార్యాభర్తల మధ్యన కాస్త చిటపటలు, అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన కూడా ఏకాభిప్రాయం లేకపోవటం లాంటి పరిస్థితులు ఉంటాయి. తద్వారా ఏకాభిప్రాయం లేకుండా భిన్నాభిప్రాయాలు ఉన్న దగ్గర ఖచ్చితంగా అక్కడ వ్యాపారం అయితే వ్యాపారం, ఇంట్లో పరిస్థితులు అయితే ఇంట్లో పరిస్థితులు డౌన్ అయ్యేటువంటి పరిస్థితులే ఉంటాయి. కానీ ఏకాభిప్రాయం ఉంటేనే ఏదైనా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒకటి గమనించుకోవాలి. అలాగే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 7వ స్థానంలో ఇది కూడా కుటుంబంలో మనకి భార్యాభర్తల మధ్యన ఈ అన్యోన్యత లేకపోవటము, లేకపోతే ఆవిడ ఆరోగ్యంలో కొంచెం క్షీణత రావటము, ఇట్లాంటివన్నీ 14వ తారీఖు వరకు ఉంటాయి. తదుపరి సంక్రమణం, మకర సంక్రమణం అంటే మకర రాశిలో ప్రవేశిస్తారు ఆయన. అక్కడి నుంచి నెల రోజులంతా కూడా అక్కడ 8వ స్థానంలో ఉంటారు. 8వ స్థానంలో కూడా ఆయన ప్రయాణం, ఆయన యొక్క సంచారము మనకి పెద్ద దుఃఖాన్ని మిగులుస్తుంది. ఎవరో చుట్టాల గురించో, బంధువుల గురించో, స్నేహితుల గురించో, ఆప్తుల గురించో కొంచెం చెడు వార్తలు వినటము అవన్నీ జరిగేటువంటి, ఆయన కొంతమంది ప్రాణం పోవటం, అలాగే ధన నష్టం జరగటం, అలాగే పరాభవం, అవమానాలు, ఇవన్నీ కూడా మనకి ఈ రవి యొక్క సంచారం 14 రోజులు మనకి అష్టమ స్థాన సంచారం వల్ల గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ఈ కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 15వ తారీఖు వరకు సప్తమ స్థానంలో, ఇది కూడా భార్యాభర్తల మధ్యన జాయింట్ వ్యాపారం చేసేవారి మధ్యన విభేదాలు సృష్టిస్తే, అలాగే 8వ స్థానంలోకి వచ్చాక అది కూడా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. మనకైన వాళ్ళు, మిత్రులు ఎవరి గురించో వారి గురించి దుర్వార్త వినటము, అలాగే ధన నష్టాలు జరగటం, అవమానాలు, పరాభవాలు అవి కూడా మామూలే. రవి అక్కడ ఏ ఫలితాలు ఇస్తూ ఉన్నారు 8వ స్థానంలో, అదే ఫలితాల్ని కుజుడు కూడా ఇస్తూ ఉన్నాడు. ఇక్కడ నాలుగో గ్రహం అయినటువంటి బుధగ్రహం అంటే సప్తమ అష్టమ స్థానాల్లో 4 గ్రహాలు సంచరిస్తున్నాయని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు 3 గ్రహాలు చెప్పుకున్నాం. ఇప్పుడు నాలుగో గ్రహం అయినటువంటి బుధగ్రహం 17వ తారీఖు వరకు సప్తమ స్థానంలో ఉంటుంది. ఈ సప్తమ స్థానంలో ఉన్నప్పుడు మిగతా గ్రహాలు వాటి పని అవి చేస్తుంటే బుధుడు మాత్రం భార్యాభర్తల మధ్యన ఏకాభిప్రాయానికి మంచి కృషి చేస్తూ ఉంటారు. అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్యన కూడా అన్యోన్యత ఏర్పడి వ్యాపారం ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం బుధుడు చేస్తూ ఉంటాడు. తదుపరి ఆయన 18వ తారీఖు నుంచి నెలాఖరు వరకు అష్టమ స్థానంలో కూడా బుధుడు మనకి యోగకారకమే అవుతున్నాడు. రెండే రెండు గ్రహాలు మాత్రం అష్టమ స్థానంలో శుక్రుడు, బుధుడు ఇద్దరు మాత్రమే యోగాన్ని ఇస్తారు. మిగతా ఏ గ్రహము కూడా అష్టమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నప్పుడు ఆయన మంచి మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి మన వారెవరో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారనో, లేకపోతే ఒక శుభవార్త వినటమో, అలాగే ధన లాభం రావటం, మనకి ఏవో మంచి పేరు ప్రఖ్యాతి రావడం, ఇట్లాంటివన్నీ కూడా మనకి బుధుడి యొక్క సంచారం 18 అష్టమ స్థాన సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఉంటుంది 4 గ్రహాల యొక్క పరిస్థితి. ఇకపోతే భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం. భాగ్యస్థానంలో రాహుగ్రహ సంచారం మంచిది కాదు. ఏ విధంగానూ కూడా మనకి ఏ విషయాలలోనూ గాను అంటే ఇంటి సౌఖ్యం ఉండదు, వాహన సౌఖ్యం ఉండదు, అలాగే దైవభక్తి విషయంలో కూడా ముందుకు వెళ్ళలేము. ఆ విధంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. కొంచెం దాన ధర్మాలు అవి చేస్తే మంచిది. కానీ అలా గుళ్ళు గోపురాలు తిరిగితే మంచిదే, కానీ ఆ అవకాశాన్ని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఈ రాహుగ్రహ సంచారం వల్ల అది కూడా లభించకపోవచ్చు. నేను టికెట్ రిజర్వేషన్ చేయించుకున్నా అన్నా కూడా ఏమీ జరగకపోవచ్చు. ఈ విధమైన ఫలితాలన్నీ భాగ్యస్థాన రాహు వల్ల జరుగుతూ ఉంటాయి. ఇకపోతే దశమ స్థానంలో శని సంచారం, ఇది వృత్తిపరమైనటువంటి ఇబ్బందులన్నీ కలుగుతాయి. రకరకాల వృత్తులు ఉన్నాయి ప్రపంచంలో. ఆనాడు ఈ శాస్త్రాలు రాసి నాటికి లేనటువంటి వృత్తులు కూడా ఎన్నో వచ్చాయి. ఈనాడు కాలంలో కొత్త కొత్త సృష్టించబడుతున్నాయి. కాబట్టి ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి శని వలన ఎవరు ఏ వృత్తి చేసినా కష్టానికి తగినటువంటి ఫలితం రాకపోవటము, అలాగే అక్కడ చాలా ఇబ్బందులు, కొత్త కొత్త ఇబ్బందులు రావటము, లేకపోతే పాత ఇబ్బందులే మరింత ఎక్కువగా రావటము, శ్రమకి తగినటువంటి ఫలితం లేకపోవటము లాంటివన్నీ కూడా ఈ మిధున రాశి వారికి ఈ శని భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇది గమనించుకోండి. కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ మిధున రాశి వారికి మూడవ స్థానంలో ఉన్నటువంటి కేతు పూర్తి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, బుధుడు పూర్తి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, శుక్రుడు మాత్రం ఒక 18 రోజులు ఫలితాలు ఇస్తూ ఉన్నాడు అంతే. మిగతా గ్రహాలన్నీ కూడా కొంచెం ప్రతికూలంగానే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలకు సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకోండి. లేదు అది రాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే విష్ణు సహస్రనామం కూడా చదువుకోవడం దాని పరిష్కారంగా చెప్పారు. అలాగే సుందరకాండ పారాయణ చెప్పారు. అలాగే ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవటం అనేది కూడా చెప్పబడ్డాయి. ఇంకా చాలా చాలా చెప్పారు పెద్దలందరూ. అందులో ఏది మీకు సాధ్యమైతే అవుతుందో దాన్ని చేసుకోండి. తప్పకుండా ఆ గ్రహాల యొక్క అనుకూలత కూడా మీకు ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ శని ప్రభావం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్నాం మిధున రాశి వారికి దశమ స్థానంలో శని గ్రహం వల్ల వృత్తిపరమైన ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అటువంటి వారికి ఈ 31వ తారీఖున 31వ తారీఖు జనవరి 31 రథసప్తమి శని త్రయోదశి వస్తుందండి. ఆ శని త్రయోదశి రోజున కనుక శనికి అభిషేకం చేసుకోవటము, నువ్వులు దానం ఇచ్చుకోవటము, శనికి సంబంధించినటువంటి ఏదో చదువుకోవటం, ఇవన్నీ చేసినట్టయితే అది కొంత నియంత్రించబడుతుంది. అలాగే ఇదే నెలలో రవికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ మిధున రాశి వారికి రవి 7వ స్థానంలోను 8వ స్థానంలోను కూడా ఇబ్బందులే కలగజేస్తున్నారు. కాబట్టి అటువంటి వారికి ఇక్కడ 25వ తారీఖున రథసప్తమి వస్తుందండి. ఆ రథసప్తమి రోజున ఆ పూజ చేసుకోవటం, వీలుంటే ఎక్కడ దగ్గర సూర్య భగవానుడు గుడి ఉంటే చూడటం, లేదా ప్రత్యక్ష దైవం మనకి తెల్లారు లేస్తే తెల్లారిందని చెప్పడానికి కారకుడే ఆయన, రాత్రి అయిందని చెప్పడానికి కారకుడే ఆయన. సమస్త జీవకోటి అఖిలాండ బ్రహ్మాండాలన్నింటిలోనూ కూడా ఈ జీవరాశి అంతా జీవించడానికి మనుగడనిచ్చేటటువంటి వాడు సూర్య భగవానుడే. కాబట్టి అటువంటి సూర్య భగవాను డైరెక్ట్గా చూడండి. మీకు తెలిసి వస్తే చదవండి నోటికి, ఏదో పుస్తకం తీసుకున్న ఆదిత్య హృదయం చదవండి. సూర్యుడికి సంబంధించి ఏ ఒక్కటి ఉన్నా సరే మీరు ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కష్టపడి చదవండి. ఆ సూర్య భగవాను అనుగ్రహం పొందండి, ఆరోగ్యాన్ని పొందండి, ఐశ్వర్యాన్ని పొందండి, ఉద్యోగం పొందండి, ఉద్యోగకారకుడు కూడా అలాగే. అంచేత అనేక జీవరాశి మనుగడికే కారణమైనటువంటి ఆ రవిని కూడా మీరు 25వ తారీఖున రథసప్తమిలో ప్రార్థించండి. సమస్త శుభాలు పొందండి. శుభం.